హలో అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఈరోజు దుర్గా అమ్మవారికి అభిషేకం చేసుకున్నానండి. నేను మంగళవారం, శుక్రవారం శ్రీచక్ శ్రీచక్రానికి, తర్వాత దుర్గా అమ్మవారికి అభిషేకం చేసుకుంటానండి. శ్రీ సూక్త పారాయణంతో చేసుకుంటాను. ఖడ్గమాల లలిత పారాయణం కూడా చదువుకుంటానండి. అయితే అమ్మవారికి అభిషేకము పసుపు కుంకుమ నీళ్లతోటి చేసుకుంటే ఆవిడకి చాలా ఇష్టమండి. మనకి శ్రేయస్సు, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అమ్మవారి విగ్రహం మన ఇంట్లో ఉండవచ్చా అని చాలామందికి సందేహం ఉందండి. శుభ్రంగా ఆ తల్లిని మన ఇంట్లో పెట్టుకొని శుచిగా శుభ్రంగా ఆమె ఆరాధన చేసుకుంటే అంతకంటే మనకేం కావాలండి. అయితే విగ్రహం పరిమాణము ఆరు అంగుళాలు ఉండాలండి. ఎనిమిది అష్టభుజాలతోటి ఆ తల్లి మనకి దర్శనమిస్తూ మన ఇంట ఉండాలండి. ఉంటా.